అందరికీ నమస్కారం. ఒక కార్పొరేటర్ తలుచుకుంటే ఇండియా జట్టుగాడిన క్రీడాకారుడి మీద కక్ష సాధించగలడా అంటే అబ్బే అదెలా సాధ్యపడద్దని చెప్పి మనందరికీ అనుమానం రావచ్చు. కానీ ఏపీలో సాధ్యపడద్ది. ఎస్, ఈరోజు hanuma vihari అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో పరిచయం అవసరం లేని పేరు. క్రికెట్ మీద అవగాహన ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. భారత జట్టు తరపున పదహారు టెస్ట్ మ్యాచ్లు ఆడి ఎనిమిది వందల యాభై పరుగులు చేయడంతో పాటు వెస్టిండీస్ మీద ఒక సెంచరీ చేసి అందరి దృష్టిని ఆకర్షించినటువంటి వ్యక్తి hanuma vihari. రేపో మాపో ఇండియా జట్టులోకి వెళ్ళడానికి పరిశీలనలో ఉన్నటువంటి వ్యక్తి. ప్రస్తుతానికి ఆంధ్ర రంజీ జట్టుకి కెప్టెన్సీగా ఉన్న Hanuma Vihariని అర్ధాంతరంగా పీకేశారు. ఉన్నట్టుండిగా కెప్టెన్సీ నుంచి ఒకసారిగా పీకేశారు. ఎందుకు కెప్టెన్సీ నుంచి పీకేశారయ్యా, ఏదైనా బలమైన రీజన్ ఉందంటే రీజన్ ఏమీ లేదు. ఒక కార్పొరేటర్ కొడుకు ఆ జట్టులో పదిహేడవ ఆటగాడిగా ఉన్నాడు. ఆ వ్యక్తిని మందలించాడట డ్రెస్సింగ్ రూమ్లో. అంటే అందరితో పాటే డ్రెస్సింగ్ రూమ్లో మందలిస్తే దాన్ని పర్సనల్గా తీసుకున్న కార్పొరేటర్ కొడుకు తన తండ్రికి ఫోన్ చేసి జరిగింది చెప్తే తన తండ్రి కక్ష కట్టి ఏసీఏ మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈరోజు Hanuma Vihariతో రాజీనామా బలవంతంగా చేయించారు. ఏసీఏ ఆదేశిస్తేనే hanuma vihari తన కెప్టెన్సీకి రాజీనామా చేశాడు, ఎవరో చేయించలేదు, ఆదేశిస్తేనే చేశాడు. ఇక అసలు విషయానికి వస్తే రంజీ జట్టు మ్యాచ్లు జరుగుతున్నాయి. మొన్న బెంగాల్తో ఒక మ్యాచ్ జరిగింది. ఆ మ్యాచ్ సందర్భంగా విశాఖలో జరిగింది. మ్యాచ్ సందర్భంగా డ్రెస్సింగ్ రూమ్లో సాధారణంగా భావోద్వేగాలు ఉంటాయి. ఒక్కోసారి కోపం ఉంటుంది, ఒక్కోసారి బాధ ఉంటుంది, ఒక్కోసారి ఆనందం ఉంటుంది. మ్యాచ్ సిచ్యువేషన్ బట్టి, కండిషన్ బట్టి అలాంటివి సహజంగా జరుగుతాయి. అదంతా డ్రెస్సింగ్ రూమ్ వాతావరణం. అందులోనే పదిహేడవ ఆటగాడిగా ఉన్నటువంటి ఈ కార్పొరేటర్ కొడుకు పృథ్వీరాజ్ ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి మీద కూడా అందరితో పాటే కొంచెం దురు అంటే మందలించాడు. అంటే గేమ్కు సంబంధించి, ఇందులో మళ్ళీ వ్యక్తిగత విషయాలు ఏముండవు, గేమ్కు సంబంధించి కొంత మందలించిన మాట జరిగి ఉండొచ్చు. దానికి అది అందరు క్రీడాకారులు ఉన్నారు, ఆ ఒక్కడే కాదు, అందరు క్రీడాకారులు ఉన్నారు. అందరు క్రీడాకారులకు జరిగిన విషయమే అది. దాన్ని పర్సనల్గా తీసుకుని తన తండ్రికి ఫోన్ చేశాడు. తన తండ్రి ఎవరు? చిత్తూరు కార్పొరేటర్ అయినటువంటి నరసింహాచారి. తన తండ్రికి ఫోన్ చేస్తే తన తండ్రి ఏం చేశాడు, ఎలాగైనా సరే hanuma vihari అంతు చూడాలి, నా కొడుకునే విమర్శిస్తాడా, నా కొడుకునే అందరి ముందు అంటాడా అని కక్ష కట్టి ఏసీఏ మీద ఒత్తిడి తీసుకొచ్చారు. ఇక ముందు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఎవరి చేతిలో ఉందో మనం మాట్లాడుకోవాలి. ఎవరి చేతిలో ఉంది? ycp నేతల చేతిలో ఉంది. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి అధ్యక్షుడు ఎవరు? విజయసాయిరెడ్డి అల్లుడికి అన్న శరత్ చంద్రారెడ్డి. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో దొరికాడు కదా, ఆ వ్యక్తే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి అధ్యక్షుడు. మరి ఉపాధ్యక్షుడు ఎవరు? విజయసాయిరెడ్డికి సొంత అల్లుడు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి ఉపాధ్యక్షుడు. ఇక చిత్తూరు జిల్లా క్రికెట్ సంఘానికి అధ్యక్షుడు ఎవరు? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు చిత్తూరు జిల్లా క్రికెట్ సంఘానికి అధ్యక్షుడు. ఈయన కూడా చిత్తూరు కార్పొరేటరే కదా, కాబట్టి తిరుపతి కార్పొరేటరే కదా, కాబట్టి వెంటనే ఏం చేశాడంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దగ్గర నుంచి మొదలుపెట్టి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ వరకు ఒత్తిడి తీసుకొచ్చాడు. పైగా ఈ నరసింహాచారి అంటే ఈ కార్పొరేటరు ఆ టీటీడీ చైర్మన్కు కొద్ది దగ్గర మనిషి లేదా అనుచరుడు అని చెప్పి ఒక వాదన అయితే ఉంది. సరే, మొత్తానికి ఎవరి నుంచి ఒత్తిడి తెచ్చాడో తెలియదు కానీ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ వాళ్ళ చేతిలోనే ఉంది కాబట్టి ఒత్తిడి తీసుకొచ్చి Hanuma Vihariతో రాజీనామా చేయించారు. పాపం అప్పుడే మనస్తాపం చెందాడు అసలు. కాకపోతే తర్వాత మ్యాచ్లు ఆడాలి, ఈ ఈ ప్రభావం ఇతర క్రీడాకారుల మీద పడకూడదు, జట్టు ముందు ముందు గెలవాలి, రంజీ గెలవాలి అన్న ఉద్దేశంతో పంటి బిగువనే తన బాధను బిగబట్టి రాజీనామా చేసి సాధారణ క్రీడాకారులాగానే ఆడుకుంటూ వచ్చాడు. వాస్తవానికి hanuma vihari కెప్టెన్గా ఉన్నటువంటి మొదటి టెస్ట్ను మన ఆంధ్ర గెలవటం జరిగింది. అటుపక్క ప్రత్యర్థిగా ఉన్నటువంటి బెంగాలు గత సీజన్లో ఫైనల్కి వచ్చినటువంటి టీము. అలాంటి ఒక బలమైన టీముని ఓడించిన ఆ జట్టుకి కెప్టెన్గా ఉంది hanuma vihari. ఎప్పుడైతే hanuma vihari కెప్టెన్ నుంచి తప్పుకున్నాడో ఆటోమేటిక్గా జట్టు కొంచెం కొంచెం పతనం అవ్వకుండా ఇంటికి వచ్చేసింది పరిస్థితి. అప్పుడు ఎప్పుడైతే ఇక జట్టు పూర్తిగా ఇంటికి వచ్చేసే పరిస్థితి వచ్చిందో అప్పుడు hanuma vihari తన బాధను ఇన్స్టాగ్రామ్ రూపంలో బయటపెట్టాడు. జరిగింది మొత్తం కూడా చెప్పాడు. నేను ఒక రాజకీయ నాయకుడు కుమారుణ్ణి మందలించాననే ఉద్దేశంతో కక్షగట్టి నాతో రాజీనామా చేయించారు. ఇది నాకు తీవ్ర అవమానంగా భావిస్తున్నాను. నేను ఏ వ్యక్తిని వ్యక్తిగతంగా తిట్టలేదు, ఆటలో భాగంగా మాత్రమే మందలించాను. కానీ నా మీద వ్యక్తిగతంగా కక్షగట్టి తీర్చుకున్నారు. ఒక అంతర్జాతీయ క్రీడాకారుడి కంటే ఒక కార్పొరేటరు, ఆ కార్పొరేటర్ కొడుకే ఎక్కువైపోయారు ఆంధ్రాలో. ఆంధ్ర రాజకీయాలు ఇంత ఘోరంగా ఉంటాయని నాకు తెలియదు. కాబట్టి ఆంధ్ర ఈ క్రికెట్లో రాజకీయ జోక్యం ఉన్నటువంటి ఆంధ్రాకు నేను భవిష్యత్తులో క్రికెట్ ఆడనే ఆడను, నేను ఆంధ్ర జట్టు రంజీకి ఇంకా ఆడను మ్యాచ్లు అని చెప్పి తేల్చి చెప్పాడు. ఒక అంతర్జాతీయ క్రీడాకారుడు రేపో మాపో ఇండియా టీంకి వెళ్తాడని ఊహాగానాలు ఉన్నటువంటి ఒక క్రీడాకారుడు నమస్కారం పెట్టి మీ ఆంధ్ర టీంకి నేను ఆడను మహాప్రభో, మీ రాజకీయాలు నాకొద్దు, నా బ్రతుకు నన్ను బ్రతకనివ్వండి అని చెప్పి ఆవేదన వ్యక్తం చేసే పరిస్థితి వచ్చింది. అంటే ఎంత దౌర్భాగ్యమో చూడండి. అంటే ఈ కార్పొరేటర్ కొడుకు ఎలాగెళ్ళాడో అక్కడ దాకా అని మీరు అనుకోవచ్చు. వాస్తవానికి క్రీడాకారుడికి స్పోర్టివ్నెస్ ఎక్కువ ఉంటుంది. ఏదైనా సరే స్పోర్టివ్గా తీసుకోవడం అలవాటుగా ఉంటుంది. డ్రెస్సింగ్ రూమ్లో వాతావరణాన్ని డ్రెస్సింగ్ రూమ్ వరకే పరిమితం చేయాలి, బయటికి తీసుకురాకూడదు. కానీ ఎలాగెళ్ళాడు అంటే ఈ రాజకీయ అండదండలతోనే పదిహేడో క్రీడాకారుడు అయ్యాడు, అంతేగాని తన ఆట ప్రతిభతో వెళ్ళాలా అక్కడికి. ఈ పృథ్వీ ఎలా వెళ్ళాడు, కార్పొరేటర్ కొడుకు ఎలా వెళ్ళాడు? ప్రతిభతో వెళ్ళాడా? ప్రతిభతో వెళ్ళినోడికైతే డ్రెస్సింగ్ రూమ్లో ఏం జరుగుతుందో తెలుసు. ప్రతిభతో వెళ్ళాలా? ఈ మొత్తం ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ మొత్తం వాళ్ళు చుట్టూ పెట్టుకున్నారు కాబట్టి రికమెండేషన్ల మీద వెళ్ళాడు. ఆడికేం తెలుస్తుంది మరి? రికమెండేషన్ మీద వెళ్ళినోడికి ఏం తెలుస్తుంది? ఆడికి కాళ్ళు ఎగరేయటం, ఏసీ రూములో పడుకోవడం తప్ప ఆటం ఏం తెలుస్తుంది రికమెండేషన్ మీద వెళ్ళినోడికి? కాబట్టే కదా ఈరోజు నీ తండ్రికి ఫోన్ చేసావు నువ్వు. డ్రెస్సింగ్ రూమ్లో జరిగిన ఘటన ఎవడైనా తండ్రికి ఫోన్ చేస్తాడా? అంతర్జాతీయ క్రీడాకారుడు కోహ్లీ, సచిన్ లాంటి వాళ్లే డ్రెస్సింగ్ రూములో ఒక్కోసారి భావోద్వేగానికి లోనవుతారు, ఆనందపడతారు, కోప్పడతారు, ఒక్కోసారి బాధపడతారు. డ్రెస్సింగ్ రూమ్ అంటేనే ఒక రకమైన భావోద్వేగం. అలాంటి డ్రెస్సింగ్ రూమ్లో జరిగిన ఒక ఘటనను తీసుకొచ్చి నీ బాబుకు చెప్పి ఈరోజు క్రికెట్ అసోసియేషన్ మొత్తం కూడా నా చేతిలో ఉందని చెప్పి ఒక అంతర్జాతీయ క్రీడాకారుడి జీవితాన్ని నాశనం చేస్తారా? దీనివల్ల నీకు నీ బాబుకి పోయేదేమీ లేదు, కానీ దేశం నష్టపోద్ది, రాష్ట్రం నష్టపోద్ది. ఒక క్రీడాకారుడిని, ఆ ప్రతిభ ఉన్న క్రీడాకారుడిని కోల్పోవడం అంటే దాని విలువ మీకు తెలియదు. ఎందుకంటే మీరు ఆడి వచ్చిన వాళ్ళు కాదు కాబట్టి, రికమెండేషన్ మీద వచ్చిన వాళ్ళు కాబట్టి దాని విలువ మీకు తెలియదు.
ఆడిన వాడికి ఆ బాధ తెలుస్తుంది, ఆడిన వాడికి ఆ కష్టం తెలుస్తుంది. ఒక జట్టుకి ఆంధ్ర రంజీ జట్టు కెప్టెన్గా వ్యవహరించడం, ఇండియా టీంకి పదహారు టెస్ట్ మ్యాచ్లు ఆడటం అంటే ఆషామాషీ వ్యవహారమా? ఏదో కార్పొరేటర్ ఎన్నికల్లో గుద్దేసుకుని గెలిచినట్టు అనుకున్నారా ఓట్లు? క్రీడలంటే మీకంటే ఏమీ తెలియదు. గుద్దేసుకుని ఓట్లు చిత్తూరు ఎలా గెలిచారు? చిత్తూరు పై ఎలక్షన్ మీరు ఎలా గెలిచారు? దొంగ ఓట్లతో కదా. అలాగే కార్పొరేటర్ కూడా అలాగే గెలుచుంటాడు దొంగ ఓట్లతో. మీరు ఈరోజు ఒక అంతర్జాతీయ క్రీడాకారుని అవమానించడం. ఈ ఆంధ్రాలో రాజకీయాలు ఎంత దారుణంగా ఉన్నాయంటే రాజకీయ నాయకులు రాజకీయ నాయకులు కొట్టుకుంటే పర్లేదు, వీళ్ళంతా కలిసి క్రీడాకారుల మీద పడటం. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎప్పుడైనా క్రీడల మీద ఇంత మచ్చ వచ్చిందా? ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో ఎప్పుడైనా ఒక పేరు బయటకు వచ్చిందా? క్రీడలకు అన్యాయం జరిగిందని ఎప్పుడైనా ఒక గొడవ బయటకు వచ్చిందా? మరి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత వైవి సుబ్బారెడ్డి, ఆ విజయ్ why Vijayasai Reddy వచ్చిన తర్వాత మొత్తం ఆంధ్ర క్రికెట్ మొత్తాన్ని, అసోసియేషన్ మొత్తాన్ని ఆక్రమించేసి ఈరోజు ఇష్టారాజ్యంగా చలాయించి తమకు కావాల్సిన వారి పేర్లు అందులో పెట్టుకోవటం, తమకు కావాల్సిన వారిని జట్టులో ఉంచుకోవటం, ఇది పరిస్థితి. దీనికి సంబంధించిన వార్త కూడా ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. వైకాపా నేతల వికృత క్రీడలో hanuma vihari అవుట్. రంజీ జట్టు కెప్టెన్సీ నుంచి విహారీని పీకేశారు. జట్టులోని పదిహేడవ ఆటగాడైన వైకాపా కార్పొరేటర్ కుమార్ని మందరించారని ఆగ్రహం. ఈ క్రీడాకారుడి పేరు పృథ్వీరాజ్ అయితే కార్పొరేటర్ పేరు నరసింహాచారి. వీళ్ళిద్దరి వల్ల ఈరోజు ఒక అంతర్జాతీయ క్రీడాకారుడు బలిపశువుగా మారాడు. తీవ్ర అవమాన భారంతో నిష్క్రమించిన క్రికెటర్ జీవితంలో ఆంధ్ర జట్టుకి ఆడబోనని ప్రకటన. చూడండి, రేపొద్దున ఒకవేళ hanuma vihari ఇండియా టీంకి వెళ్ళాడు అనుకోండి, మన ఆంధ్ర జట్టుకి ఆడిన వ్యక్తి, మన మన మనిషి అనుకున్న వ్యక్తి ఇండియా టీంలో ఉన్నాడంటే మనకి గర్వంగా ఉంటుంది. అలాంటిది ఈరోజు ఒరే బాబు నేను ఇక ఆంధ్రాలో నేను ఆడలేను, నేను అవసరమైతే వేరే స్టేట్ నుంచి ఆడుకుంటా కానీ నేను ఆంధ్రా నుంచి ఆడలేను, ఈ రాజకీయాలు నాకొద్దు, ఈ గొడవలు నాకొద్దు, నేను పడలేనని చెప్పి దండం పెట్టి బయటికి వెళ్ళిపోయే పరిస్థితి తీసుకొచ్చారు వైసీపీ నాయకులు. ఒక కార్పొరేటర్ కొడుకుని డ్రెస్సింగ్ రూమ్లో ఏదో ఒక మాట అన్నారని చెప్పి దాన్ని రాజకీయంగా కక్షగా తీసుకుని ఏసీఏ మీద ఒత్తిడి తీసుకొచ్చి అర్ధాంతరంగా ఉన్నట్టుండి నువ్వు రాజీనామా చేస్తావా చేస్తావా? పోనీ hanuma vihari తప్పే చెప్పాడు అనుకుందాం. పదిహేను మంది క్రీడాకారులు hanuma vihari అండగా ఉన్నారే, వాళ్ళందరూ లేఖ రాశారు hanuma vihari తప్పులేదు, ఆ రోజు మేము కూడా ఉన్నాం, అందరితో పాటే మందలించారు తప్ప అందులో వ్యక్తిగతంగా ఏమీ లేదని చెప్పి వాళ్ళంతా పదిహేను మంది క్రీడాకారులు లేఖ రాశారే, ఒక వీడి తప్ప, పృథ్వీరాజు కార్పొరేటర్ కొడుకు తప్ప అందరూ లేఖ రాశారే. మరి నిజంగా hanuma vihari తప్పు ఉంటే క్రీడాకారులు ఎవరు అండగా నిలబడ్డగర్రా? ఆ రోజు తప్పుకుంటారు కదా, జరిగిన మాట వాస్తవేనని చెప్తారు కదా. వాళ్ళే చెప్పారు కెప్టెన్గా hanuma vihari ఉండాలి, అలాంటి వ్యక్తి ఉంటే మాకు స్ఫూర్తిగా ఉంటుంది, మేము కూడా ఇంప్రూవ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది, అలాంటి వ్యక్తిని కెప్టెన్సీ నుంచి తీయొద్దని చెప్పారు. hanuma vihari కెప్టెన్ నుంచి తప్పుకున్నాక ఏం చేశారు? తట్టాపుట్ట చదువుకుని ఇంటికి వచ్చేసారు. ఏం చేశారు? ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితులు మన ఆంధ్రాలో ఉన్నాయి. ఇప్పటికైనా క్రీడల్లో రాజకీయ జోక్యం తగ్గించండి. అందులో ముఖ్యంగా క్రికెట్ లాంటి క్రీడల్లో ఈ వైసీపీ నేతలు వచ్చిన తర్వాత రాజకీయ జోక్యం పెరిగిపోయి ప్రతిభ లేకుండా పౌరుషం ఉన్నటువంటి ఇలాంటి వ్యక్తులు ఆటలకు వెళ్తున్నారు. ఆటల్లో కావాల్సింది పౌరుషంతో పాటు ప్రతిభ కూడా కావాలా. కానీ వీడికి ఆట ఆడటం రాదు, కానీ పృథ్వీరాజ్ అనోడికి పౌరుషంతో వెళ్ళిపోయాడు.
ఈరోజు ఒక అంతర్జాతీయ క్రీడాకారుని బలిపశువుని చేశాడు. సరే, నువ్వు ఎలాగెళ్ళినా కానీ అక్కడ ప్రతిభ నిరూపించుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉంది. వెళ్ళామా ఆడామా వచ్చామా అన్నట్టు ఉండాలి తప్ప నీ రాజకీయ కక్షలకు ఒక అంతర్జాతీయ క్రీడాకారుడిని ఈ రకంగా బలిపశువుని చేయటం అనేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఎప్పటికైనా ఏపీలో రాజకీయ జోక్యం జరగకపోతే కంపెనీలు పారిపోయినాయి చూడండి. ఆంధ్రాలో మేము పెట్టుబడులు పెట్టమని చెప్పి లూలు కానివ్వండి, ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ కానివ్వండి, ఏం చెప్పినాయి మీకు నమస్కారాలు బాబు, మేము ఇక ఆంధ్రాలో పెట్టుబడులు పెట్టమని పారిపోయారు. మన అంబటి రాయుడు పరిస్థితి ఏమైంది? వైసీపీలో చేరతానన్న మూడో రోజే మొత్తం నిష్క్రమించాల్సిన పరిస్థితి. పాపం ఇప్పుడు అటు ఇటు కాకుండా అయిపోయాడు. ఈ వైసీపీతో పెట్టుకుంటే ఎలాగ ఉంటుందంటే ఇది ఇలాగే ఉంటుంది. ఈరోజు ఇంకొక అంతర్జాతీయ క్రీడాకారుడు బలిపశువు. ఏది ఏమైనా Hanuma Vihariకి ఈరోజు అందరూ అండగా నిలబడాలి. hanuma vihari తప్పు లేకుండా కేవలం రాజకీయ కక్షతోనే ఈ విధంగా చేశారు. ఇప్పటికే టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు గారు అలాగే నారా లోకేష్ కూడా అండగా ఉంటామని చెప్పి హామీ కూడా ఇచ్చినట్టుగా తెలిసింది. ఏది ఏమైనా Hanuma Vihariకి పూర్తి స్థాయిలో న్యాయం చేయాలి.